హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం ఎంతో ఈజీగా అయిపోయే అలాగే ఎంతో హెల్తీగా ఉండే breakfast లేదా ఈవినింగ్ స్నాక్ అయినా సూపర్గా ఉండే టేస్టీ పల్లీల చాట్ అయితే చేసుకుందాం. ఈ చాట్ కోసం అయితే పల్లీలను టూ టైమ్స్ వాష్ చేసుకుని వాటర్ వేసుకుని నైట్ అంతా నానబెట్టుకోండి. అదే వాటర్లో సాల్ట్ వేసుకుని ఫోర్ విజిల్స్ రానివ్వండి. ఆ లోపు మనం ఇవి ఫ్రై చేసుకోవటం కోసం కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. కొంతమంది రోస్టెడ్ పల్లీల చాట్ ఇష్టపడతారు, కొంతమంది బాయిల్ పల్లీల చాట్ ఇష్టపడతారు. బాయిల్డ్ పల్లీల చాట్ కూడా ఛానల్లో ఉంది, చెక్ చేయండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత కరివేపాకు, అలాగే ఆవాలు, కొంచెం పసుపు, లైట్గా సాల్ట్ వేసుకుని పల్లీలను వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత క్యారెట్, అలాగే ఆనియన్, అలాగే టమాటో వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాట్ మొత్తం రెడీ అయిన తర్వాత కొత్తిమీరని చల్లుకోండి. అలాగే సర్వ్ చేసుకునే ముందు నిమ్మకాయను పిండుకొని సర్వ్ చేసుకోండి. పల్లీల చాట్ టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకొక టేస్టీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.